రైస్ ఏడి?
ఫోటో కాదు, వీడియో, వీడియో. నమస్తే, welcome to TV. ప్రస్తుతం మనం టేకులపల్లి గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. మన surpunch candidate అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారితో మాట్లాడదాం. ఇప్పటివరకు నామినేషన్ వేయడం జరిగింది. వారు ఊరికి తగ్గ అభిప్రాయం ఏం చెప్తారో చూద్దాం. అన్న, మీరు ఇప్పుడు నామినేషన్ కంప్లీట్ చేసి ఉన్నారు. ఆల్రెడీ ప్రీవియస్లో సర్పంచ్గా పోటీ చేసి గెలుపొంది ఉన్నారు. సో ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేసారు? మీకు ఓటింగ్ ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు? మీకు ఇప్పుడు జనాలల్లో ఎట్లాంటి ఆదరణ కనిపిస్తుంది?
ముందుగా టేకులపల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు, మరే విధంగా మా అక్కలకు, ముఖ్యంగా యువతకు, ప్రతి కుటుంబానికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఇంతకుముందు కూడా మన టేకులపల్లి ప్రజలు జనరల్ లేడీ రావడంతో మా భార్య గారిని, నవనీత గారిని భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. గెలిపించిన తదనంతరం టేకులపల్లి గ్రామంలో ఆ రోజు మోరీలు కావచ్చు, ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉండే, డ్రైనేజ్ వ్యవస్థ ఫస్ట్ సెట్ చేసుకున్నాం. ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థ ఎందుకు సెట్ చేసుకున్నామంటే, డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ ఉంటేనే ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బందులు ఉండే కాబట్టి, హెల్త్ పరంగా కరెక్ట్ ఉంటాం కాబట్టి, వస్తే వస్తేనే గ్రామ పంచాయతీలో ఫండ్ కొద్దిగా ఉన్నప్పటికీ వేరే ఫండింగ్ తెచ్చుకొని డ్రైనేజ్ సిస్టమ్ సెట్ చేసుకొని, తర్వాత సీసీ రోడ్లు వేసుకొని, మీరు గతంలో చూడనంత విధంగా, ఇంతకుముందు గతంలో ఎప్పుడు లేని విధంగా, నేను మొత్తం టేకులపల్లి ఏమో మార్చేసినానైతే చెప్తలేను, కానీ కొద్దిగా గొప్ప మార్పు వచ్చిందా రాలేదా మా టేకులపల్లి గ్రామ ప్రజలకు తెలియాలి. అదేవిధంగా మనకు వచ్చిన 5 సంవత్సరాల పీరియడ్లో గతంలో 2 సంవత్సరాలు కరోనాకు పోయింది. గెలిచిన తర్వాత కరోనా వచ్చేసింది. దాంతో ఆర్థిక వనరులు గిట్ల గ్రామ పంచాయతీకి రావడం జరగడం లేదు. ఆ క్లిష్ట పరిస్థితుల్లో గిట్ల టేకులపల్లి గ్రామంలో ఉన్న పరిస్థితులలో గిట్ల కరోనా విషయంలో గిట్ల ఏ విధంగా మేము గ్రామ పంచాయతీ నుండి మా వార్డు మెంబర్లు కావచ్చు, మనకున్న యువత కావచ్చు, మేము కావచ్చు, అందరం గ్రామంలో ఏ విధంగా స్పందించినాం అనేది మా టేకులపల్లి గ్రామ ప్రజలకు అందరూ తెలుసు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి వచ్చిన ఫండింగ్ కాకుండా అదర్స్ నుండి ఈరోజు టేకులపల్లి మండలంలో, మోమిన్పేట మండలంలో అత్యధిక నిధులు తీసుకొని వచ్చి టేకులపల్లి గ్రామ పంచాయతీ పనిచేయడం జరిగింది. మెయిన్ రోడ్ అని కావచ్చు, అదేవిధంగా గల్లీకి సంబంధించిన రోడ్లు కావచ్చు, గ్రామ పంచాయతీ ముందు ఏ విధంగా ఉండే, ఈ రోజు ఏ విధంగా ఉండే. ముఖ్యంగా ఈరోజు క్లస్టర్ ఉన్నది. మన క్లస్టర్ అంటే ఐదు రెవెన్యూ, మన ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించిన క్లస్టర్ ఇది. ఈ క్లస్టర్ వెనకతరాల విలేజ్లో పోయేది ఉండే. నేను ఆ రోజున్న పరిస్థితులను బట్టి పై అధికారులు గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా మారుమూల గ్రామం ఉన్నది, మా క్లస్టర్ వచ్చినట్లయితే బాగుంటుంది అంటని చెప్పి వెనకెత్తలకు ఉన్న క్లస్టర్ను చేంజ్ చేసుకుని వచ్చి టేకులపల్లి తీసుకుని రావడం జరిగింది ఆ రోజు. ఈరోజు చాలామంది ఆ విషయంలో ఇలా నన్ను ఇది చేసిండ్రు, ఎందుకు ఈ టేకులపల్లి తీసుకెళ్తున్నావు, మా మెయిన్ రోడ్డుకు మా ఊరు ఉంది కదా అంటే చెప్తా అంటే ఎవ్వరికి వినకుండా పట్టుబట్టి మన ఊరు క్లస్టర్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ క్లస్టర్ కింద దాదాపు 5 విలేజ్, చీమలదారి కావచ్చు, బాలెడిగూడెం కావచ్చు, చక్రంపల్లి కావచ్చు, దేవరంపల్లి కావచ్చు, సుద్దూరు మన మక్కతాండ కావచ్చు, అందరు ఇక్కడనే రెవెన్యూ విషయంలో వస్తే ఇక్కడ రావాల్సింది. అదేవిధంగా ఈరోజు మా మైనారిటీ సోదరులకి ఇట్లా చెప్తున్నాం, ఎప్పుడు జరగని విధంగా మా కంపౌండ్ వాళ్ళ విషయం ఉండే కంప్లీట్ అయితే గౌరవ ఎమ్మెల్యే గారు తెచ్చి 10 లక్షల ఫండింగ్ తెస్తే ఎక్సెస్ అమౌంట్ అయితే ఇట్లా 15 లక్షలైనా కానీ దాన్ని కంప్లీట్ చేసేసినాం. ఈరోజు కుల మతాలకు అతీతంగా ఏ కులం కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అందరు ఒకటే దాటి మీద నడవాలంటని చెప్పి కుల మతాల పంచాయతీ లేకుండా అందరికీ నాతో నైనకాడికి ప్రతి మతాన్ని కులం విషయంలో అందరికీ చేయడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా ఎవరికి ఏమొచ్చినా ఈరోజు కాదు, నా కంటన్న ప్రాణం ఉన్నంత వరకు ఏ సమస్య వచ్చినా నాతో అయినంత వరకు ఖచ్చితంగా నా టేకులపల్లి విషయంలో ముందుంటానని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు నా ముఖ్య ఉద్దేశం ఒకటే, నేను రాజకీయాలకు వచ్చింది చాలామంది నా మీద అపోహలు ఇట్లా మాట్లాడతారు, రియల్ ఎస్టేట్ చేస్తుడు, అది చేస్తుడు, చాలా డబ్బులు సంపాదించండి. రియల్ ఎస్టేట్ చేస్తుండొచ్చు, నేను కాదంటే వాస్తవం చేస్తున్న వ్యాపారం చేస్తే తప్పులేదు. టేకులపల్లి విషయంలో ఎవరైనా సరే ఒక గుంట కానీ ఎవరిదైనా అన్యాయం కానీ ఒక గుంట కానీ తప్పుడు పనులు చేస్తే నేను సర్పంచ్ నామినేషన్ రిజెక్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతా అని చెప్తున్నా. ఒక్క గుంట గిట్ల ఎవరైనా తీసుకొని పబ్లిక్లో చర్చ పెడదామంటే అని చెప్తున్నాం. అపోహలు పుట్టిస్తాను నా మీద, అపోహలు ఎవరైనా ఉంటే బహిరంగ రండి అంటే అని చెప్తున్నాం. ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినప్పుడు గిట్లా మా గవర్నమెంట్ వచ్చిన తెల్లారే 2 సంవత్సరాల్లో జైలుకు పంపిస్తామంటని చెప్పిన నాయకులు గిట్ల మా టేకులపల్లి ఉన్నారు. అయ్యా రండి, నేను టేకులపల్లి ఉన్నాను, ఎక్కడ పారిపోలేను, ఎప్పుడైనా తప్పులు చేస్తే నేను బాధ్యత, నేను టేకులపల్లినే ఉంటా, ఎవరు నన్ను రండి నిలదీయండి, ఏమైనా తప్పులు చేస్తే బాగా జైలు కాదు ఏ జైలుకు పోయినా మనకి నేను సిద్ధంగా ఉన్నాను కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా చెప్తున్నా, ఈరోజు టేకులపల్లి మొత్తం గిట్లా ఇంకా అభివృద్ధి జరగలేదు, ఎక్కడ గిట్లా అభివృద్ధి జరగలే, అయిన కాడికి అయ్యింది. నా ఒకటే నినాదం, ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్లో మళ్ళీ జనరల్ రావడం, మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించినట్లయితే ఈ టేకులపల్లిని ఒక చీమలదారిగా తీసుకొని భారతదేశంలో అగ్రగామిగా నిలపడానికి భారతదేశంలో ఉంటారు. ఎందు గురించి అంటే భారతదేశ పటంలో భారతదేశంలో వీళ్ళు చీమలదరి గ్రామ పంచాయతీ అంటే ఇక్కడ ఉన్న రాష్ట్రాల నుండి అందరు ఇక్కడ చీమలదరి ప్రతి ఒక వీక్లీ ఒకసారి అదర్ స్టేట్స్ వాళ్ళు వచ్చి విజిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు బిఎస్ఎన్ఎల్తో భాగస్వామ్యం చేసుకున్న భారతదేశంలో ఎవరంటే చీమలదరి గ్రామ పంచాయతీ. బిఎస్ఎన్ఎల్ ఆ ఊళ్ళో ఇంటింటికి వైఫై ఉంది. ఆ ఊళ్ళో ఏదైతే ఛానల్ అయితే ఛానల్కు మనం రీఛార్జ్ చేసుకుంటామో బిఎస్ఎన్ఎల్తో భాగస్వామ్యం ఎట్లా ఒప్పందం అంటే గ్రామ పంచాయతీ బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకుంది. ఏ విధంగా ఒప్పందం అంటే బిఎస్ఎన్ఎల్తోనే మనకు మీ సేవ గీ సేవ మొత్తం వచ్చేది బిఎస్ఎన్ఎల్తోనే వస్తుంది. అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ ఛానల్స్కి 500 ఛానల్స్ వస్తాయి. అదేవిధంగా అక్కడ ఏదైతే బిఎస్ఎన్ఎల్ నువ్వు సిమ్ వాడతావు, అదేవిధంగా నువ్వు ఏదైతే నువ్వు రీఛార్జ్ చేసుకుంటావు, అదేవిధంగా వైఫై వాడతావు, నువ్వు ఏదైతే ఛార్జ్ కడతావో 500 రూపాయలు బిఎస్ఎన్ఎల్ ఛార్జ్ కడితే 250 రూపాయలు బిఎస్ఎన్ఎల్కి పోతే 250 రూపాయలు నీకు రిటర్న్ గ్రామ పంచాయతీకి వస్తుంది. అది ఒకటే ఒకటే విలేజ్ చేసింది భారతదేశంలో ఫస్ట్ భాగస్వామ్యం చేసుకున్న విలేజ్ అంటే చీమలదర్రి. ఎందు గురించి అంటే నాకు ఆయనతో సత్సంబంధాలు ఉన్నాయి, నేను గిట్ల ఆయనతో పోటీ పడాలనే ఉద్దేశంతోనే ఆయనను చూసుకొని కొన్ని పనులు కూడా చేయడం జరిగింది. భగవంతుని దయతో 2 సంవత్సరాలు కరోనా పోవచ్చు, ఆర్థిక వనరులు గిట్ల కొంతమంది ఇబ్బంది కావచ్చు. బాజాప్తా ఈ మీరైతే మీ గ్రామ ప్రజలందరూ నాకు అవకాశం ఇచ్చినట్లయితే ఒక మోడల్ విలేజ్గా తీసుకొని ఈరోజు స్టేట్లో కాదు భారతదేశం ఇట్లా అగ్రగామిగా తీసుకుపోనీకపోతా. నేను ఇప్పుడు ముందు చెప్పాలంటే నాతో కాదు, ఎందు గురించి అంటే కొన్ని ఉన్నాయి నేను చేసేటి ఏమున్నాయో మీకు గెలిపించిన మీ ఆశీర్వాదంతో నాకు గెలిపించిన ఒక 1 వీక్లోనే డిఫరెన్స్ వస్తుంటారు. టేకులపల్లిలో ఏమవుతుందో చూడండి, ఏమవుతుందంటే ఏం కాదు డెవలప్మెంట్ విషయంలో చెప్తాను. నాకు ఆ కక్ష వేరేళ్ళు చేసేది కక్ష సాధించారు. ఈరోజు నా మీదకి ఎవరైతే పోటీ వస్తున్నారో నేను విలేజ్కి ఇచ్చేస్తామని చెప్పండి. అది కాదు, వాడిని దొక్కుతాం, వాడిని వండబెడతాం, తొక్కుతాం, ఏమైనా చేస్తాం. అది కాదు నా నిదానం. నేను చేసిన డెవలప్మెంట్ గురించి గ్రామ పంచాయతీలకు వస్తే నాకు తొక్కుడు ఈకుడు నాకు ఏమేమి లేదు సార్. నేను చేసినట్లుంటే నాకు ఓటేయండి, నేను టేకులపల్లి పని చేస్తున్నట్లుంటే ఓటేయండి అంటే ఇంకోటికి ఇలా నిదానం చేస్తారు. అధికారం లేదు కదా, ఇంకో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అధికారం మాదున్నా కానీ చెప్పి, అయ్యా నాకు అధికారం ఎట్లా వినియోగించుకోవాలి, భగవంతుడు ఇచ్చిన వరం, నాకు గుండె ధైర్యం ఉన్నది, నేను ఎట్లా పోవాలో తెలుసు, నేను ఏం చేయాలో బాజాప్తా చేస్తున్నా. అది 2 నెలల ఇది ఏదైతే నెలలో ఇప్పుడు 14th election అవుతుంది, మంత్ ఎండింగ్ వరకు ఏందో తెలుస్తుంది మీకు. ఇట్లా నేను గౌరవ కేసీఆర్ గారి ఇప్పుడు ఎవరైతే రాజ్యసభ సభ్యుడు ఎవరైతే ఉన్నారో కేశవరావు గారు, ఆయన దగ్గరికి ఇట్లా తెచ్చి వర్కులు చేయడం. ఇప్పుడు మునీర్ మామూలు ఇంటి కాడికి కానీ ఇప్పుడు మొన్న ఈ ఇబ్రాహిం బాయిల ఇంటి కాడికి మన గల్లీకి వేసిన రోడ్లు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ రాజ్యసభ సభ్యుని దగ్గర తెచ్చి వర్కులు చేసిన. నాకు దేవుని దయతో నా పరిచయాలనే కానీ నేను ఎప్పుడు పోజులు చేసుడు ఫోకస్లు చేసుడు నాకు అవసరం లేదు. ఈ టేకులపల్లికి ఏం కావాలి, ఏమి చేయాలి, ఏ నినాదంతో చేయాలి అనే ఒక ఆలోచన ఉన్నది. నేనైతే ఎప్పుడైతే పని చేయనో పని చేస్తాడు అనే ఉద్దేశం ఉన్నప్పుడే నాకు ఓటేయండి. ఏదో టైంపాస్ రాజకీయాలు చేసి మందిని రాజకీయంగా దొక్కాలి, వాడు నా కక్ష సాధింపులు చేయడానికి నాకు అవసరం లేదు. ఈ 5 సంవత్సరాలు నేను ఏమైనా కక్ష సాధింపు చర్యలు చేసినాను అంటే నేను అడుగుతున్నాను. నాకు ఓటేయని వాళ్ళకి ఇట్లా ఎప్పుడైనా నా దగ్గరికి వస్తే నేను మంచినీళ్ళు ఇచ్చి పంపొచ్చు, కానీ నేను నాకు ఓటేయలేడు కదా అని దూరం పెట్టిన సందర్భాలు నేను ఒక్కసారి ఆలోచన చేసుకున్నాను చెప్తున్నాను. నాకు ఓటైన వాళ్ళకి ఇట్లా చెప్తున్నా, గతంలో లేని వాళ్ళకి ఇట్లా చెప్తున్నా. ఈ ఇబ్బంది ఉన్నదంటే నాతో అయిన కాడికి నేను ఎక్కడికైనా అర్ధరాత్రి అయినా రావచ్చు, పగలైనా రావచ్చు, ఎడికైనా రావచ్చు. నేను ఆ విధంగా రాజకీయం చేసిన కక్ష సాధింపు రాజకీయాలు నాతో అవసరం లేదు, నాకు అవసరం కూడా లేదు. వ్యక్తిగతంగా రాజకీయాలు చేయొద్దండి. మన గ్రామం ఎప్పుడైతే మనకు అధికారం ఇస్తారో మన గ్రామానికి ఏం చేస్తున్నాం, ఏ లోటుపాట్లు ఉన్నాయి, విద్య విషయంలో ఏమున్నాయి, రోడ్ల విషయంలో ఏమున్నాయి, మౌలిక సదుపాయాలు ఏమున్నాయి, దాన్ని తీసుకొని ముందుకు పోవాలా తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు పోవద్దని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా టేకులపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు కుల మతాలకు అతీతంగా నాకు మీరు పెద్ద మొత్తంలో ఆశీర్వదించండి. నాకు నిలబడి పని తీసుకోండి. పని తీయని రోజు నాకు గల్లబట్టి అడగండి. నేను గ్రామ పంచాయతీలకి దిగిపోయే రోజు ఇలా పేరు పేరు అనానా పైసలు లెక్క చెప్పి గ్రామ పంచాయతీలకి దిగిపోయాను. అయ్యో మాకు వచ్చిన బడ్జెట్ ఇంత, గ్రామ పంచాయతీకి వచ్చిన బడ్జెట్ ఇంత, దీని మీద ఇంత ఖర్చు పెట్టినాము, ట్రాక్టర్ తెచ్చినాము, డీజిల్ పోసినాము, శాలరీస్ కట్టినాము, కరెంట్ బిల్లు కట్టినాము, మోరులకు పెట్టినాము, ఇది పెట్టినాము, అదర్ ఫండ్స్ ఏం తెచ్చినాము అనేది ఇట్లా మీ గ్రామ పంచాయతీ చరిత్రలు ఎప్పుడైనా చూసిరంటని చెప్తున్నాను. మాకు వీడుకోలు సమావేశం రోజు రోజు మొత్తం లిస్ట్ ఇచ్చినాం, అప్పుడే పెట్టి వెళ్ళిపోయినాం. ఎవరైనా నాట్య చక్రం చట్టం ప్రకారం మీరు ఎవరైనా పెట్టుకొని ఒక 100 రూపాయలు ఇలా ఫ్రాడ్ చేసినట్లుంటే స్వచ్ఛందంగా ఈరోజు సర్పంచ్ ఇలా నామిని నేను తిరస్కరించుకుంటాను కోరుకుంటున్నా. మీరు పెద్ద మొత్తంలో నాకు ఆశీర్వదించండి. నేను అధికారం ముందట ఎవరున్నా సరే అధికారం దగ్గరికి ఏ విధంగా పోవాలో నాకు భగవంతుని దయతో నేను పోతాను, నేను నిధులు తెస్తాను. వాళ్ళు ఏం చెప్తారు ఇప్పటికి వచ్చా అంటే మాకు అధికారం, నేను ఎప్పుడే చెప్తున్నా కూడా ఏ అధికారం అని ఉండను. టేకులపల్లి 5 సంవత్సరాలు నెంబర్ 1 చేయకపోతే నేను మీరు ఎప్పుడు వచ్చినా మధ్యలో ఒక 1 year 2 year different రాకపోతే అన్నా నువ్వు చెప్పినావు కదా నువ్వు రాజీనామా చేయంటే సర్పంచ్కి రాజీనామా చేసి పోనీకి తయారున్నాను. నా నినాదం టేకులపల్లిని అగ్రమాయం ఉంచాలి. మీరు ఎవరైనా అనుకోండొచ్చు, ఇంతకు ముందున్న టేకులపల్లి పేరు, మీ టేకులపల్లి పేరు అంటే ఇప్పుడు వికారాల పోతే టేకులపల్లి అనేటట్లు అయ్యిందా? మీరు ఎవరైనా మీకు చుట్టాలు గిట్టాలు ఉంటే తెలుసుకోండి. ఈరో టేకులపల్లి పేరు ఏడున్న ఒక రోజు నేషనల్ ఛానల్ వచ్చే పరిస్థితిగా నా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా పోవాలని మీరు ఏదైతే మీరు ఆశీర్వదిస్తే ఆ విధంగా ముందుకు తీసుకొని పోతానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే రైట్, మరి ఇది ఈరోజు అప్డేట్. స్టే టు మన విదుర టీవీ. అట్లనే అన్న మాజీ సర్పంచ్, ఇప్పుడు కాబోయే సర్పంచ్ గారు వాళ్ళ ఆశయాలు విధుల గురించి చెప్పారు. సో గ్రామ ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది మనం డిసెంబర్ 14th రోజు చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్.